లక్ష్మీ అమ్మవారి నిధి మనం గత 12 వారాలుగా పారాయణ చేస్తున్నామండి. 13వ వారం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. లక్ష్మీ క్షీరసముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక కుటుంబినీం సరసీజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి, పాద నమస్కారం సమర్పయామి. ఆ లక్ష్మీనారాయణ వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈరోజు పారాయణ చేద్దామండి. ధనం అనేది ఈ లక్ష్మీ అమ్మవారి నిధి రచన అనేది మైథిలి వెంకటేశ్వరరావు అండి. ఈ బుక్ అనేది ఇలా ఉంటుంది. మీరు ఆన్లైన్లో మీరు తెప్పించుకోవచ్చు. ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ భక్తి పుస్తకాలు అమ్మే చోట కానీ ఈ పుస్తకాలు దొరుకుతాయి. మనం ప్రతి ఒక్కరూ జీవితం అనేది డబ్బు మీద ఆధారపడి ఉంటుంది. ఈ డబ్బు మీద ఆధారపడినప్పుడు మనం డబ్బుని మనం ఏ రకంగా మనం జాగ్రత్త వహించాలి, కొన్ని కొన్ని మానవ ధర్మాలు ఏమిటి, డబ్బు సంపాదించడానికి, నిధులు సంపాదించడానికి అనేది ఈ గ్రంథం యొక్క ప్రధాన లక్ష్యం అండి. మనం ఈరోజు 13వ వారం పారాయణలోకి వెళ్దాము. శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మి వారిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం అనేది ప్రతి ఒక్కరికి లభిస్తుంది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కొత్తగా పెళ్ళైన నూతన వధువు చేత తొలి శ్రావణ శుక్రవారం వ్రతం చేయించడం ద్వారా భర్తకు ఆరోగ్యం, ఆయుష్లతో పాటు సంపద అనేది వృద్ధి చెందుతుంది. శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజ అనంతరం పూర్ణాలు, గారెలతో ముత్తైదులకి వాయనాలని ఇప్పిస్తే అత్తింట పుట్టింటి వాళ్లకు శుభం కలుగుతుంది. శ్రావణ మాసంలో తులసి పూజ, దేవాలయాల్లో పాలు తేనెలతో అభిషేకాలు చేయించి కోరికను కోరుకుంటే రోజుల్లోనే శ్రీ మహాలక్ష్మి వారు ప్రతి ఒక్కరి భక్తుల కోరికని తీర్చే అవకాశం ఉంటుందండి.
ఆనందపరుస్తుందని వారు తెలియజేస్తున్నారు. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవి లక్ష్మీ దేవి వారికి ఈ మాసంలో నేతితో దీపాలు వెలిగించి మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులతో అమ్మవారిని అలంకరించి పూజించి బెల్లం పొంగల్ నైవేద్యంగా పెడితే సకల అభీష్టాలు నెరవేరుతాయి. శ్రావణ శుక్రవారమే కాదు, ఏ శుక్రవారమైనా పూజ, ఆలయ సందర్శనం మహా ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని రచయిత గారు తెలియజేస్తున్నారు. వారి అనుభవం అది ఖచ్చితం అండి. ఉత్తర దిక్కు కుబేరు స్థానమా? వ్యాపార వ్యవహారాలకి వెళ్ళేటప్పుడు ఉత్తర దిశగా తిరిగి విష్ణు సతి లక్ష్మీదేవి అమ్మవారిని, కుబేరుని స్మరించి ముందుకు కదిలితే లాభసాటి కార్యక్రమం అనేది అది మీకు అవుతుంది. మీరు ఏదైనా వ్యాపారం పనుల్లో ఏదైనా అనేది మనం ముందుకు వెళ్తుంటే వ్యాపారానికి వెళ్ళేటప్పుడు కూడా ఉత్తర దిశగా తిరిగి విష్ణు సతి అంటే లక్ష్మీదేవి అమ్మవారిని స్మరించుకొని లక్ష్మీనారాయణ వారిని స్మరించాలి. కుబేరును కూడా స్మరించి ముందుకు కదిలితే లాభసాటి కార్యక్రమం అనేది ఆ రోజు మీకు ఉంటుంది. అలాగే లక్ష్మీనారాయణ స్వామి దేవాలయాల్లో ఇచ్చే పసుపు కుంకుమలను నుదుటి కుంకుమ క్రింద ధరించాలి. విభూతిని నుదుట పెట్టుకున్న బొట్టు పైన ధరించాలి. అంటే విభూతి రేఖలున్న కింద అమ్మవారి బొట్టు అనేది ధరించాలని వారి తెలియజేస్తున్నారు. అలాగే దేవాలయాల్లో కర్పూర దీపాలను వెలిగించడానికి పక్కవారి నుంచి అగ్ని అనేది తీసుకోకూడదు. ఒకరు వెలిగించిన దీపంతో మీ దీపాలను వెలిగించకండి. పుణ్యం అనే సంపద అనేది వారికి వెళుతుంది. చాలా ముఖ్యమైన విషయం అండి. మనం అగ్గిపెట్టి మర్చిపోయామను ఏదో మనం ఆలోచనతో పక్క దీపంలో వెలిగించడము, వేరే వాళ్ళ దీపంలోంచి అగ్గిపెట్టి తీసుకోవడం చేస్తాం. అలా కాకుండా రచయిత గారు గొప్ప ఇది తెలియజేశారండి. కోరిన కోరికలు తీరడం కోసం శుక్రవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్తుంటే గరికమాలను తీసుకెళ్లి స్వామివారికి అర్పించండి. శివాలయానికి వెళితే బిల్వపత్రాలను తీసుకెళ్లి సమర్పిస్తే ఈతి బాధలన్నీ తొలగిపోతాయి, శుభాలు చేకూరుతాయి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తుంటే వెన్నముద్దను సమర్పిస్తే వ్యాపార అభివృద్ధి. అలాగే లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి వెళ్తుంటే తులసిమాలను సమర్పించి సేవించండి, సకల శుభాలు కలుగుతాయి. ఇది శుక్రవారం రోజులు చేయాల్సిన విధి అండి. అమ్మల కన్నా అమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబ దుర్గమ్మ తల్లిని సేవకు వెళుతుంటే పసుపు కుంకుమతో పాటు ఎరుపు రంగు పువ్వులను తీసుకువెళ్ళి దుర్గమ్మ వారిని సేవించండి. అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. సుఖాలకు సంతోషాలకు కొదవనేది ఉండదు అని రచయిత గారు తెలియజేస్తున్నారు. ధనుర్మాసంలో శ్రీరామ పూజ. ఈ మాసంలో శ్రీరాముల పూజ సకల సంపదలకు సిద్ధింపజేస్తుంది. వాటితో పాటు మోక్షం కూడా కలుగుతుంది. ఈ మాసంలో సీతారాముల వారిని పూజించిన దంపతులు అన్యోన్య జీవితంతో 10 మందికి ఆదర్శంగా నిలుస్తారు. అలాగే ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తిన రోజు. ఆ రోజు ఉపవాసము పూజల వలన ఏకాదశి ఉపవాస ఫలితం కలుగుతుంది. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ప్రీతి కలుగుతుంది. ఇంతటి పుణ్య విషయాన్ని నారదుడు సెలవిచ్చారని పురాణ శాస్త్ర వచనం. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూలంగి సేవ. శనివారం నాడు దగ్గరలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారికి పూలంగి సేవ చేయించడం వల్ల లక్ష్మీ అమ్మవారి ప్రీతి అనేది కలుగుతుంది. ఆర్థికపరమైన చిక్కుల సమస్యలు తొలగిపోతాయి. పూలంటే లక్ష్మీ అమ్మవారి స్వరూపము. తన భర్త కంతటి అలంకరణ చేసినందుకు లక్ష్మీ అమ్మవారు సంపదలతో పాటు ఆరోగ్య సుఖాలను కూడా ఆమె ప్రసాదిస్తుంది. గోమాతను భంగపరిస్తే ఆవు సకల దేవతలకు నిలయం. అలాంటి ఆవును చీపురు కర్రతో కొడితే మహాసంపదలైనా కరిగిపోతాయి. తమ కడుపు సంగతి అటుంచి పిల్లలకు కూడా కాసినన్ని పాలు కూడా దొరకని దుర్భర స్థితి అనేది కలుగుతుంది. ఎన్నో సంవత్సరాలు ఆ పాపం అనేది అనుభవించాల్సి వస్తుందని రచయిత గారు తెలియజేస్తున్నారండి. మరొకసారి మనం చదువుదామండి. ఆవు సకల సంపదలకు నిలయం. అలాంటి ఆవును ఎవరైనా పొరపాటున చీపురు కర్రతో కొడితే మహాసంపదలైనా ఇట్టే కరిగిపోతాయి. తమ కడుపు సంగతి అటుంచి పిల్లలకు కూడా కాసిని పాలు దొరకని దుర్భర స్థితి అనేది వారికి కలుగుతుంది. ఎన్నో ఎన్నో సంవత్సరాలు ఆ పాపాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఆవును చీపురితో కొట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని రచయిత గారు తెలియజేస్తున్నారు. చీపురితో కాదండి, ఆవుననేది మనం దండించడం అనేది తప్పు నా ఉద్దేశంలో. ఎందుకంటే గోమాత అన్నారు, అంటే మనకి సంపదలు ఇచ్చే తల్లి. మంగళవారం దుర్గాదేవి అమ్మవారికి నేతి దీపం అనేది ఎలా పెట్టాలి? రాహుకాలంలో దుర్గాదేవి అమ్మవారికి నేతి దీపంతో పాటు అన్నదానం కూడా చేస్తే సకల దోషాలు అనేవి తొలగిపోతాయి. నైవేద్యంగా పాయసాన్ని సమర్పించి దుర్గాదేవి అమ్మవారిని స్తుతిస్తే కోరిన కోరిక తీరడంతో పాటు సంపదలు కరిగిపోవని, పైతరాల వారికి నిలబడతాయని శాస్త్రం అనేది సెలవిస్తుంది. కాబట్టి అవకాశం ఉన్నవారు మంగళవారం రాహుకాలంలో దుర్గాదేవి అమ్మవారికి నేతి దీపం అనేది పెట్టి మీరు మీ ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్తే మంచి జరుగుతుందని వారు తెలుపుతున్నారు. అలాగే ఈ రచయిత గారు తెలియజేస్తూ శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి మైథిలి వెంకటేశ్వర గారు ఈ బుక్ అండి, ఆన్లైన్లో మీరు కొనుగోలు చేయొచ్చు. కోటి మందిలో అనుగ్రహం మీకే కావాలి అంటే మనం అంటే అందరిలో మనం ఉన్నతంగా ఉండాలి, బాగా సంపాదించాలి అంటే శత్రువు అనేది ఉండకూడదు. వానికంటే మీరు ఎక్కువ తినాలి.
వానికంటే మీరు ఎక్కువ వార్తల్లో కనబడాలి. వానికంటే మీరు ఎక్కువ ఆరోగ్యంగా ఉండాలి. వానికంటే సహనంగా ఉండాలి. వానికంటే అల్పంగా ఉండాలి. వానికంటే ప్రపంచం దృష్టిలో మీపై సానుభూతి. వానికంటే ప్రపంచం దృష్టిలో మీపై సానుభూతి. వానికంటే సర్వం మీ పేరే మంచి కానీ చెడు కానీ వినపడాలి. వానికంటే ధర్మం న్యాయం విషయాల్లో గొప్పగా ఉండాలి. అంటే వానికంటే అంటే శత్రువు మీదనండి. శత్రువు కంటే ధర్మ న్యాయ విషయాల్లో గొప్పగా ఉండాలి. వానికంటే శాడిజంలో గొప్పగా ఉండాలి. అప్పుడే మీరు విజేత, ధర్మ విజేత అని రచయిత గారు తెలియజేస్తున్నారు. ఆయన ఇంత అనుభవం కలిస్తే ఇలా చెప్పగలుగుతారు. ఎందుకంటే మన జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే మనం ఎంతో కన్నింగా ఉండాలి, సమయస్ఫూర్తిగా ఉండాలనేది పరోక్షంగా తెలియజేస్తున్నారు ఆయన. ఎందుకంటే చాలా అలర్ట్గా ఉంటేనే జీవితంలో ఉన్నత స్థానాన్ని మనం వెళ్ళగలుగుతాము అని ఆయన రచయిత గారు పరోక్షంగా అలా తెలియజేశారు. శనివారం విష్ణు పూజ ఎంత శక్తి కలది. శనివారం నారాయణలోనికి ప్రీతికరమైన రోజు. శ్రీ మహావిష్ణువు పూజ చేసి తులసికోట ముందు నేతితో పువ్వులు లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే పూజ చేసి తులసికోట ముందు నేతితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీ అమ్మవారు తాండవం చేస్తుంది. ఎల్లవేళలా ధనలక్ష్మి ఆ నివాసంలో ఉంటుంది. అలాగే శనివారం ఒంటిపూట భోజనం చేయడం వల్ల శనీశ్వర స్వామి వారి అనుగ్రహం దోషాలు అనేవి కలిగి, శనీశ్వర స్వామి అనుగ్రహం కలిగి దోషాలు అనేవి తొలగిపోతాయి. మరొకసారి చదువుకుందామండి. శనీశ్వర స్వామి వారి శనివారం రోజున నారాయణ స్వామి వారి ప్రీతికి ఇష్టమైన రోజు. శ్రీ మహావిష్ణువు వారి పూజ చేసి తులసికోట ముందు నేతితో లేక నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీ అమ్మవారు తాండవం చేస్తుంది. ఎల్లవేళ ధనలక్ష్మి అమ్మవారు ఆ ఇంట్లో నివాసం అనేది ఉంటుంది. అలాగే శనివారం ఒంటిపూట భోజనం చేయడం వల్ల శనీశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగి దోషాలు అనేవి తొలగిపోతాయి. 9 శనివారాలు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి పూజ చేసి ఉపవాసం ఉన్న దంపతులకి లక్ష్మీపుత్రుడు అనేది జన్మిస్తాడు అని రచయిత గారు తెలియజేస్తున్నారు. అనుకున్న కార్యం దిగ్విజయంగా నెరవేరుతుందని విష్ణు పురాణం వచిస్తుంది అని రచయిత గారు తెలియజేశారు. అలాగే 1,00,000 మల్లెపూలతో చేసే పూజ కన్నా ఒక దుష్టుణ్ణి తరిమేయండి అని అన్నారు. అది ఏమిటని వివరం చూద్దామండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన భర్త శ్రమ తప్పినందుకు మనల్ని కరుణిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన భర్తకి శ్రమ తప్పినందుకు మిమ్మల్ని కరుణిస్తుంది. అది కూడా సహనంతోనే, ధర్మంతోనే, న్యాయంతోనే, చట్టపరిధిలోనే. డబ్బు, అహం, ధైర్యం, బలగం ఇవే మనిషికి దుర్మార్గాన్ని చేస్తాయి. వాటినే పడగొట్టాలి. అలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది భయము, భీతి. అదే శ్రీ మహాలక్ష్మి వారికి ఇష్టమైన పాపాలను పాపాత్మలను చీల్చి చెండాడే గల మనస్తత్వాలు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైనవి. అంటే ఆమె ధైర్యంగా ఉండాలి, చెడు అనేది చీల్చి చెండాడాలి అనేది రచయిత గారి ఉద్దేశం అండి. అది ఖచ్చితం అండి. అలాగే కార్తీక మాసంలో దీపదానం. వశిష్ఠుడు జనక మహారాజు గారికి చెప్పిన పుణ్యరహస్యము. కార్తీక మాసంలో వరిపిండితో లేదా గోధుమ పిండితో కానీ ప్రమిద చేసి అందులో నెయ్యి పోసి ఒత్తిని వెలిగించి బ్రాహ్మణులకు దానం ఇస్తే విద్య దీర్ఘాయువుతో పాటు పెద్దలిచ్చిన సంపదలు కీర్తి రెట్టింపు అనేది అవుతాయని రచయిత గారు తెలియజేస్తున్నారు. కొత్త సంవత్సరం తర్వాత వచ్చే శుక్రవారం అభిషేకము. కొత్త సంవత్సరం తర్వాత అనగా ఉగాది తర్వాత వచ్చే శుక్రవారం మీకు ఇష్టమైన దేవతకు అభిషేకం చేయించడం ద్వారా సంవత్సరం పొడుగున డబ్బుకు మీకు ఎలాంటి కొదవ అనేది ఉండదు. ఇది అండర్లైన్ చేసుకోండి. కొత్త సంవత్సరం అంటే ఉగాది తర్వాత శుక్రవారం మీకు మనకి ఇష్టమైన ఇష్టదేవతలకు అభిషేకం చేయించడం ద్వారా సంవత్సరం పొడవున డబ్బుకు మీకు ఎలాంటి కొదవ అనేది ఉండదు. కొంతమంది జాతకరీత్యా ఉన్న దోషాలు కూడా ఈ కొత్త సంవత్సరపు శుక్రవారం అభిషేకం ద్వారా పూర్తిగా తొలగిపోతాయి అని మన రచయిత గారు తెలియజేస్తున్నారు. రథసప్తమి స్నానం సకల సంపదలకు ప్రవేశము. ఆ రోజున 7 జిల్లేడు ఆకులను తలపై భుజాలపై ధరించి నదీ స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోవడంతో పాటు 7 రకాల ఘోర వ్యాధులు అనేవి మనకి దరిచేరవు. సూర్యభగవానుడి మహా అనుగ్రహం పొంది ఆయురారోగ్యాలు కలగడంతో పాటు మహాధనం కలిసి వస్తుందని పురాణ వచనం. వరలక్ష్మి వ్రత విశిష్టతలు. శ్రీపీఠవాసిని శంఖచక్ర గదాధారి అయిన అష్టైశ్వర్య ప్రదాయిని భక్తితో పూజించిన వారికి కొంగు బంగారం వరాలిచ్చే శ్రీ మహాలక్ష్మి వరలక్ష్మి అమ్మవారు. శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతం. చారుమతీదేవి ఉత్తమోత్తమ ఇల్లాలు. అత్తమామల ఎడల బంధుమిత్రుల ఎడల అన్యోన్య గౌరవాది మర్యాదలు కలది. భర్త మనస్సెరిగి నడిచేది శ్రీ మహాలక్ష్మి భక్తురాలు చారుమతీదేవి గారు. తన భక్తురాలైన చారుమతికి శ్రావణ శుక్రవార పూర్ణమికి ముందు వచ్చే శుక్రవారం పూజ చేయమని కలలో సాక్షాత్కరించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తెలియజేశారు. ఆ ధనలక్ష్మి అమ్మవారు చెప్పిన ప్రకారం పూజ చేసి చారుమతి మహాసంపదలను పొందినది. పై వరలక్ష్మి అమ్మవారి గాథను ఫలాన్ని స్వయంగా ఈశ్వర మహాదేవుల వారు పార్వతీదేవి అమ్మవారికి తెలియజేశారు. మహాలక్ష్మి అమ్మవారి వ్రతంలో పిలిచిన ముత్తైదులకు శ్రీ మహాలక్ష్మిగా వారిని భావించి స్మరించి తాంబూలాలు సమర్పించి వాయినం అనేది ఇవ్వాలి. శ్రీ మహాలక్ష్మి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం పేరు మీద వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయాల్సిన శుక్రవారం వస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరుతో వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయాల్సిన శుక్రవారం అనేది వస్తుంది. ఆనాటి వ్రతం సర్వమంగళ ప్రాప్తికి సకల కోరికలు నెరవేరుతాయి, సకల శుభములు కలుగుతాయి. ఊహించని విధంగా వ్యాపార వ్యవహారాల్లో ఉన్నతి అనేది ప్రతి ఒక్కరికి లభిస్తుంది.
పురాతనమైన అలక్ష్మి లక్ష్మీల గాథలు. ఒకనొక గ్రామంలో పేద దంపతులు ఉండేవారు. విష్ణు భక్తులు, ధర్మం, న్యాయం, శుచి శుభ్రతలు గల ప్రతీకలు. ఉన్నట్లుండి ఆ గ్రామంలో ఒక్కొక్కరు ధనవంతులు కాసాగారు. పొలాలు, బంగారం, వైభవోపేతమైన జీవితాలు. కథకు ఆ గ్రామంలో పేద దంపతులు తప్ప అంతా ధనవంతులే. కడకు ఆ గ్రామంలో పేద దంపతులు తప్ప అందరూ ధనవంతులే. ఆ పేద ఇల్లాలకి ఇంటి పక్కన పెద్ద మేడ ఉండే ఇల్లాలు ఆ రహస్యం చెప్పింది. మురికి నీటితో నూనెని కలిపి దేవత ముందు దీపం వెలిగిస్తే చుట్టూ ఉన్న సామాగ్రి అంతా బంగారం అవుతుందని, అందరం అదే చేస్తున్నాం, నీవు అదే చేయమని సలహా ఇచ్చింది. మురికి నీటితో నూనెని కలిపి దేవత ముందు దీపం వెలిగిస్తే చుట్టూ ఉన్న సామాగ్రి అంతా బంగారం అవుతుందని, అందరం అదే చేస్తున్నామని, నీవు కూడా అదే చేయమని సలహా ఇచ్చింది. పేద ఇల్లాలు ఆ విషయాన్ని భర్తకు చెప్పింది. ఇంత దరిద్రంలో ఉన్నాము మనం, ఆ పని చేద్దామని. దానికి ఆ గృహస్థుడు పాపం చేయడం ఎంత పాపమో చెప్పడం అంతకు మించిన పాపం, చేసిన వారి ప్రక్కన ఉండటం అంతకు మించిన పాపం, పిచ్చిదాన. అలా పాప పనులతో సాధించిన సంపద క్షణికమే. అలా కొద్దిపాటి వస్తువులను తీసుకొని వేరే ఊరికి భార్యతో బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక ఆ భర్త వెనక్కి చూడమన్నాడు భార్యని. ఆ ఇల్లాలు తిరిగి చూసింది. మహా ఉప్పెనతో ఊరు కొట్టుకుపోయింది. మహా భగవంతుడు నీటిలో కొట్టుకుపోతున్నారు. ఆ భర్త చెప్పాడు, ధనవంతుడు పుణ్యఫలాలు, ఏ జన్మలో ఏ పాపం చేశామో దరిద్రం అనుభవిస్తున్నాము. అప్పుడు భర్త ఇలా చెప్పాడు, ధన సంపదలు పుణ్యఫలాలు, ఏ జన్మలో ఏ పాపం చేశామో దరిద్రం అనేది అనుభవిస్తున్నాం. అలక్ష్మి ఇంకా తప్పుడు దారులు చూపించి మరింత క్షోభకు గురి చేయాలని చూస్తుంటుంది. లక్ష్మీ అమ్మవారి సహనాన్ని పరీక్షిస్తుంది. దాన్ని సంతోషంగా అనుభవిస్తే ఈ జన్మలోనే అతి కొద్ది కాలంలోనే ఆ పాపం అనేది సమస్య పోతుంది, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత కొంతకాలానికే రాజాశ్రయం కలిగింది. వారి జీవితం లేమి అన్నది వారికి దరిచేరలేదు. ఈ కథ సారాంశం ప్రకారం ఏంటంటే, ధర్మానికి నిలబడండి, తప్పుడు మార్గాలు తొక్కకండి. మనం చేసే పాపాలు అనేది ఇంకా మనం బ్యాక్ వెళ్ళిపోతాం, మనం పూర్తిగా మన పరిపూర్ణత అనేది ఆగిపోతుందని మంచి కథ తెలియజేశారు రచయిత గారు. కొంతమందికి ధనం ఉండటం కూడా శాపం అని ఎలా అనేది తెలుసుకుందాం. భార్యతో సఖ్యత ఉండదు, పిల్లలు వ్యతిరేక భావం, బంధువులంతా డబ్బు తమకి ఉపయోగపడుతున్నందుకు వ్యతిరేకం, మహా సమస్యలు, స్నేహితులు సన్నిహితులు ఏం మాట్లాడినా ఏం చేసినా వాడి సంపదను కోరే, చుట్టూ ప్రపంచం కూడా ఎంత వీలైతే అంత లాగే ప్రయత్నం, అనారోగ్యం, నిమిషం కూడా మనశ్శాంతి లేకపోవడం, అది ఉన్న ఒంటరి అవ్వడం, ఇదంతా అన్యాయంగా అధర్మంగా దౌర్జన్యంగా సంపాదించిన ధనం వల్లే కలుగుతుంది, లేదా నీచ ప్రవర్తన వల్లే కలుగుతుంది. అనగా అష్టనీచులైన పక్కవాడి భార్యను ఆశించడం, పక్కవారి తొక్కి పైకి రావడం, జూదం, అమాయకుడిపై దౌర్జన్యము, పచ్చని సంసారంలో నిప్పు పెట్టడం, అన్నదమ్ములు విడదీయడం, నమ్మి ఆశ్రయం అడిగిన వారిని లోపరుచుకోవడం, స్నేహితుని మోసం చేయడం ఇత్యాదిలో ఏదో కారణం అనేది అయ్యే అవకాశాలను రచయిత గారు తెలియజేస్తున్నారు. తప్పు చేస్తే ఎవరిని అమ్మవారు క్షమించదు. ఆ తప్పు మిమ్మల్ని అధపాతాళానికి నెడుతుంది. చేతకాని వాడి భార్య అందరికీ లోకం అన్నట్లు మీ సంపదను చెడగొట్టడానికి, దొంగిలించడానికి ఎలాంటి భీతి లేకుండా చేస్తారు. తేడా వస్తే మీరు రాక్షసులని తెలిస్తేనే అంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకుంటారు. శ్రీ మహావిష్ణువు వారు తప్పు చేస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు సైతం భర్తను కూడా చూడకుండా గెట్అవుట్ అని అన్నారు. మళ్ళీ శ్రీ మహావిష్ణువు వారు అష్టకష్టాలు పడితే కానీ లక్ష్మీ అమ్మవారు కరుణించలేదు. కీర్తి కన్నా ధనం ఎప్పుడూ తక్కువే. కీర్తి కంటే ఈ సృష్టిలో గొప్ప సంపద లేదు. కీర్తి గల వారికి ఇచ్చే మర్యాద మన్నన లక్షల కోట్లున్న రావు. పురాణాలు ఇతిహాసాలు తీసుకుంటే చక్రవర్తులు, రాజాదిరాజులు, వశిష్ఠుడు, భృగువు, వ్యాసుడు, వాల్మీకి వంటి వారు వస్తే తమ సింహాసనాన్ని ఇచ్చి వినయంగా పక్క నిలబడ్డారు. లక్ష్మీ అమ్మవారు ధనం ఎందరికో ఇస్తుంది, కానీ కీర్తి సంపదను మాత్రం మహాత్ములకి కారణజనులకు మాత్రమే ఇస్తుంది అని వారు తెలియజేశారు. ధైర్యం పరాక్రమం కన్నా శౌర్యమే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనది. పరిస్థితులను బట్టి, చుట్టూ ఉన్న వారిని బట్టి వచ్చేది ధైర్యము. అది పిరికి వాళ్ళకు కూడా తన తన సంపద వల్ల రావచ్చు, పరాక్రమం వల్ల వారిని తనను నమ్ముకున్న వారి కోసం చూపించేది. ఇక శౌర్యము, ఒకని శౌర్యం 1,00,000 మంది పిరికి వాళ్ళను కూడా ధైర్యవంతులను చేస్తుంది. సంకల్పంతో ముందుకు వెళ్లాల్సిన అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ శౌర్యవంతులు. శౌర్యుని కీర్తి చంద్రికలు ముందు 1,00,000 బంగారు గనులు కూడా దిగదుడిపే అని రచయిత గారు తెలియజేస్తారండి. ఈరోజు మనం అనుకున్న ప్రకారం మనం ఈరోజు పారాయణ అనేది పూర్తి చేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చే వారం మిగిలిన కంటిన్యూషన్ అనేది 14వ వారం పారాయణ అనేది చేసుకుందాం. ఈ లక్ష్మీ అమ్మవారి నిధిలో ఎవరైనా నిధి అంటే ఇది ఒక డబ్బు సంపద నిధి కదా ఏమిటి అనుకుంటారు. ఇది మాటల నిధి అండి. మనకి ఇప్పుడు మనం ఒక ధర్మ సందేహాల్లో చిన్న విషయం తెలుసుకోవడానికి మనం ఎంతో ఇదవుతాం. కానీ ఈయన ఈ గ్రంథం ద్వారా ఎన్నో ధర్మ సందేహాలు అనేవి మన మనసు నుంచి తొలగింపజేశారు. కాబట్టి ఇప్పుడు మనం పారాయణలో తెలుసుకున్న విషయాలన్నీ మనకి అనుకూలంగా మనం చేయగలిగినవి అన్నిగా మార్చుకుంటూ మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకుంటూ ప్రతివారు ధనం సంపాదించడమే కాదు, కీర్తి కూడా ఉండాలి, ఆ ధనం జాగ్రత్తపరచుకోవాలి అనేది వారి భావన. కాబట్టి మనం ఈరోజు నాకు ఈ పారాయణలో పాల్గొని నాకు మెసేజ్ల ద్వారా నాకు ప్రోత్సాహం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సోదరులకు, నా పిల్లలతో సమానమైన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఈ శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ అనేది ఫలితం అనేది అందరికీ, ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు పారాయణ అనేది ముగిద్దామండి. ప్రతి ఒక్కరూ ఈ పారాయణలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు. అలాగే మీరు ఆ చిన్న విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరూ మీ మీ బంధువులకి ఈ వీడియోని అనేది షేర్ చేసి మన ఛానల్ మరింత అభివృద్ధి వెళ్ళడానికి తోడ్పడండి. Arunasiva@ అనేది మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన షార్ట్ వీడియోలు, పెద్ద వీడియోలు అన్నీ చూడండి. ప్రతి దానిలో ఇప్పుడు నేను మాట్లాడే విధానం, నేను చెప్పే విధానం ఎలా ఉందో మన వీడియోల్లో కూడా అదే పోకడగా ఉంటుంది. ప్రతిదీ విషయంలో ఏదో ఒక చిన్న అంశం అనేది లేకుండా నేను వీడియో చేయను. కాబట్టి ప్రతి ఒక్కరూ పారాయణ పాల్గొన్న వారు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం సోమవారం గురుచరిత్ర పారాయణలో 6:30 మళ్ళీ మనం పారాయణ చేసుకుందాం. ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.